సార్ నా పుస్తకం అండి అది. ఒక్కసారి చప్పట్లతో. ఇప్పుడు గౌరవనీయులు చప్పిడి సత్యనారాయణ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. చప్పిడి జానపదాన్ని రక్షిస్తున్నారు. ఒకసారి చప్పట్లు కొట్టండి సార్. విజయవాడలో గణపతిరావు అయితే ఏలూరులో చప్పిడి సత్యనారాయణ. ఈయన కాంట్రాక్టర్ కానీ జానపదాన్ని రక్షిస్తున్నారు. గట్టిగా చప్పట్లతో ఒకసారి అభినందించండి. నా పుస్తకం అటు అటు చూడండి, ఇటు కాదు. ఇప్పుడు గోలి రవిచంద్ర గారి తరఫున వారి కాంట్రాక్టర్ సత్యనారాయణ గారు స్వీకరిస్తారు. చాలా సంతోషం సహోదర గద్దె రామ్మోహన్ గారు, గద్దె రామ్మోహన్ గారు, తెలుగు తేజం మీరు, మీ రాక కడు ఆనందం మాకు, మీ పలకరింపు పులకరింపు మాకు. ఒకసారి చప్పట్లతో అభినందించండి. విజిల్స్ కూడా వేస్తున్నారు నా మిత్రులు, చాలా సంతోషం. తర్వాత ఆల్ ఇండియా అందగాడు రక్షించడానికి మాకు రక్షకులు ఇవ్వండి అని, ఎందుకు ఇవ్వండో మీకు తెలుసు, అది తర్వాత చెప్పడం అవసరం లేదు. చాలా చాలా సంతోషం. గౌరవనీయులు శ్రీమతి రాయవరపు సత్యభామ గారు, ఆవిడ కాకినాడ నుంచి వచ్చారండి ఈ సన్మానం కోసం. ఒక్కసారి చప్పట్లండి. డాక్టర్ అండి ఆవిడ. బ్రూస్లీ వచ్చాడు, ఉన్నాడా బ్రూస్లీ? ఏసీ పెంచయ్యా ఇరవై ఐదులో పెట్టాడు. చేసినటువంటి కార్యక్రమాలు మామూలుగా ఉండవండి. చాలా చాలా సంతోషం. మామ్ ట్రస్ట్ అధినేత శ్రీమతి లక్ష్మీ సంధ్య గారు, ఈవిడ వైజాగ్ నుంచి వచ్చారండి అవార్డు తీసుకోవడానికి. లక్ష్మీ సంధ్య గారు. సరే రమేష్, ఐదు చైర్లు ఆరు చైర్లు వరుసగా ఎక్కించేసి లేదండి, సుజాత గారే నాకు ఇచ్చారు. అమ్మ సుజాత జ్ఞాపికలు కొద్దిగా కావాలంటే ఓ పన్నెండు జ్ఞాపికలు ఇచ్చింది. ఒకసారి ఆవిడ కూడా జబర్దస్తేనండి, చప్పట్లు కొట్టొచ్చండి. సుజాత గారు, సార్ సార్ సుజాత అండి మీ ముందు డ్యాన్స్ చేస్తుంది. ఒకసారి గౌరవనీయులు శ్రీ రామ్మోహన్ రావు గారు గొప్పండి. తెలంగాణ గాయకులు కూడా పిలిచానండి. ఉభయ రాష్ట్రాలు మనం గొప్పగా వెళ్దాం. అమెరికా నుండి గౌరవనీయులు గౌరవనీయులు అమెరికా నుండి వచ్చారండి. ఒకసారి అభిమానించి అభినందించండి.
చంద్రబాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. నాకు పంతొమ్మిది తొంభై నుంచి విజయవాడలో పరిచయం ఉంది. కానీ దామోదరం గణపతి గారితో కోవిడ్ తర్వాత నేను జూమ్లో ధ్యానం అనేటువంటి కార్యక్రమం ద్వారా మీకు పరిచయం అయ్యాను.
గౌరవనీయులు మండలి బుద్ధప్రసాద్ గారు, ప్రజాప్రతినిధులు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి సార్. ముగ్గురు ప్రజాప్రతినిధులు తెలుగు భాష కోసం, తెలుగు జానపదం కోసం వచ్చారు. చాలా చాలా సంతోషం. ప్రసూన అదే ప్రసూన రామన్ మేడం కానుకిచ్చారు నాకు, చాలా సంతోషం. అలాగే రెడ్డి గారు, తలపు రెడ్డి గారు కానుకిచ్చారు, చాలా చాలా సంతోషం. మీ అందరూ ఆనందంగా ఉండటమే మా ధ్యేయం. తెలుగును రక్షించుకుందాం, సంస్కృతిని రక్షించుకుందాం, సంస్కృతిని భాష ద్వారా రక్షించుకుందాం అని తెలియజేస్తూ ఇక్కడ నుంచి పాటలే పాటలు. ధన్యవాదాలు.
ఊరు వాడ తిరిగి జానపద గీతాలను రికార్డ్ చేయడం జరిగింది. అయితే వాళ్ళ జానపద గీతాలకి, జానపద నృత్యాలకి తెలంగాణలో ఎక్కువ ప్రాధాన్యత కనిపిస్తుంది. తెలంగాణ ఉద్యమంలో ప్రత్యేకించి జానపద గీతాలే ప్రధానమైన పాత్ర నిర్వహించింది. కానీ ఆంధ్ర ప్రాంతంలో కూడా జానపద గీతాలు, జానపద నృత్యాలు అటు ఉత్తరాంధ్రలో కానివ్వండి, రాయలసీమ కానివ్వండి, కోస్తాంధ్రలో కానివ్వండి, మూడు ప్రాంతాల్లో కూడా ఉన్న విషయం మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వేలాది మంది జానపద కళాకారులు ఇవాళ తిండి తిప్పలు నోచుకోని స్థితిలో ఈ రాష్ట్రంలో ఉన్న సంగతి కూడా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. గత గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కృష్ణా గోదావరి పుష్కరాల సందర్భంలో కొన్ని వేల మంది జానపద కళాకారులకి ఆయన అవకాశం కల్పించారు, వారి జీవన వృత్తిని కల్పించారు అన్న విషయం మాత్రం మనం మర్చిపో మర్చిపోకూడదని మాత్రం మనం దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాల్లో కళలను ప్రోత్సహించకపోగా గత ప్రభుత్వ హయాంలో ప్రదర్శించిన వారికి కోట్ల రూపాయలు బకాయిలు కూడా ఉన్న సందర్భంలో మనం తెలుసు. మరలా తిరిగి మీ అందరూ ఆశ ఆశించిన ఈ రోజున మన చంద్రబాబు గారి నాయకత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారి వారు ముఖ్యమంత్రిగా, వారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడటం దానికి జానపద గీతాలు ఎంతగానో దోహదపడ్డాయి. ఒక రకంగా చెప్పాలంటే జాతికి జీవనాడి జానపదం, భాషకి కల్పతరువు జానపదం గురించి చెప్పాలి. ఎందుకంటే జానపద గీతాల్లో అచ్చ తెలుగు పదాలు ఉంటాయి. ఆ పదాలని కూడా ఈరోజు మనం కోల్పోతున్నాం. ఈ పరభాష పరసంస్కృతి వ్యామోహంలో పడి మన సంస్కృతి సాంప్రదాయాన్ని మర్చిపోతున్న పరిస్థితుల ప్రస్తుతం తెలుగు వాళ్ళందరూ ఉన్నాం.
ఇవాళ మనకి ఆంధ్ర పదాలు వస్తున్నాయి, తెలుగు పదాలు తగ్గిపోతున్న పరిస్థితి. అచ్చమైన తెలుగు పదాలు కావాలంటే మనం జానపద గీతాల నుంచే వాటిని తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా చేస్తున్నాం. ఈ జానపద గీతం అనేది ఎవరో రచయిత రాసింది కాదు, సామాన్య జనం అప్పటికప్పుడు తమ యొక్క ఆలోచన అనుగుణంగా రూపొందించిన ఈ జానపద గీతాలు, జానపద నృత్యాలు. ఇందాక స్త్రీల పాటలు, అత్త పాటలు పాటలు విన్నాం. స్త్రీల పాటలు కానివ్వండి, లేకపోతే పల్లి పాటలు చేసిన వాళ్ళ పాటలు కానివ్వండి, సామాజిక గీతాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి జానపద సాహిత్యంలో మనకు లభిస్తూ ఉంటాయి. ముందుకు తీసుకెళ్ళడానికి ఆధారభూతమైన మొట్టమొదటి జానపద గేయం. ఆ జానపద గీతాల ద్వారా ప్రజలకి శాస్త్రీయ విజ్ఞానాన్ని, మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా అధ్వానంగా ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు కూడా చంద్రబాబు గారి హయాంలో కళలు మాత్రం మూడు పూలు ఆరు కాయలుగా ఉంటుందనే విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. నాటక రంగాన్ని అన్ని అవార్డు ద్వారా నాటక రంగాన్ని వారు ప్రోత్సాహం చేస్తున్న తెలుసు. అలాగే జానపద కళాకారులు అనేక కళలు ఉన్నాయి, తోలు బొమ్మలాటలు ఉన్నాయి, అనేక రకాల జానపద కళలు ఉన్నాయి. వాటిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత జాతి మీద ఉంది, ప్రభుత్వం మీద ఉందని చెప్పి మాత్రం మనం తెలుసు. వాళ్ళ భాష బతికి ఉంది, భాషకి జవం జీవం కల్పించింది జానపద గీతాల అన్న విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అచ్చమైన తెలుగు భాషను ఎక్కడ సాక్షాత్కరిస్తుంది జానపద గీతాలు. తెలుగు వారు ఎప్పుడు కూడా జానపద గీతాలంటే చెవికోస్తుంటారు. గతంలో సినిమాల్లో ఖచ్చితంగా జానపద గీతం ఉండేది. కొసరాజు గారు వంటి వారు అనేక జానపద గీతాల సినిమాల్లో అనేక సందర్భాలు తెలుస్తుంది. మీరు గమనించండి, ఇటీవల వచ్చిన సినిమాల్లో ఇవాళ ప్రజల నోట పలుకుతున్న మాత్రం జానపద గీతాలే అని చెప్పి మనకు భయపడ్డారు. అవి మాత్రమే ప్రజలకు చేరువయ్యాయి. వాటి ద్వారా మాత్రం ఆ సినిమాలు కూడా విజయవంతమయ్యాయని చెప్పి మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం అంటే అంటే జానపద గీతం అంటే ప్రజలకు ప్రాణం. ఈరోజు అనేక మంది జానపద కళాకారులు తమ పాటల ద్వారా మనల్ని ఎంతో పరవశింప చేస్తున్నారు, తమ నృత్యాల ద్వారా మనందరినీ కూడా కనువిప్పు చేస్తున్నారు. ప్రత్యేకంగా ఈ సందర్భంలో దామోదర గణపతిరావుని హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్ర గద్దర్ అని చెప్పచ్చు.
నిజంగా ఇక్కడ జానపద కళలకి అంతర్జాతీయ స్థాయిలో తీసుకెళ్లిన వ్యక్తి దామోదర గణపతిరావు. ఇద్దరు కలిసి కువైట్ లో కూడా అక్కడ కువైట్ ఆమర్శం వల్ల పిలిచినప్పుడు ఇద్దరు కూడా వెళ్ళడం జరిగింది. ఆయన ఆయన పాటలతో అక్కడ తెలుగు వారందరూ ప్రదర్శించారు. అలాగే అంతర్జాతీయ వేదిక మీద కూడా మన జానపద కళాకారులు తమ ప్రతిభను ప్రదర్శించి ఈ జానపద గీతాల యొక్క మహోత్సవాన్ని దాటి చేయడం చాలా ఆనందదాయకం విషయం చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తూ ఈ జానపద సాహిత్యాన్ని, జానపద నృత్యాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకమైన కృషి మనం చేయాలి. ఇవాళ వాటిని పోషించుకుంటే మన కళలు నిలబడతాయి, వాటిని పోషించుకుంటే మన భాష జరుగుతుందనే విషయం మాత్రం గుర్తుంచుకోవాలి. మన జాతి ఎప్పుడు కూడా భాషాపూర్వకంగా ఏర్పడిన జాతి మాత్రం గుర్తుంచుకోవాలి. తెలుగు భాష వాడే వాళ్ళందరినీ కూడా తెలుగు జాతి అంటారు, తమిళ భాష వాడే వాళ్ళు తమిళ జాతి అంటారు. అంచేత ఇవాళ జాతి అన్నది భాషాపూర్వకంగా ఏర్పడిన జాతి. ఎప్పుడైతే భాష నశిస్తో అప్పుడు జాతి నశిస్తున్న సత్యాన్ని ప్రతి ఒక్క తెలుగు వారు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. మన మాతృభాష ముఖభాష కాకుండా చేయాల్సిన అవసరం ఉంది. మన జాతి ప్రపంచంలో తల ఎత్తున నిలిచేలాగా చేసుకోవాల్సిన బాధ్యత మన ఈ సందర్భంగా చేస్తూ బొమ్మ రమేష్ గారికి ధన్యవాదాలు. మరోసారి నేను దామోదర గణపతిరావు హృదయపూర్వకంగా అభినందిస్తూ దీంట్లో పాల్పంచుకున్న ప్రతి ఒక్క కళాకారుడికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ రోజు ఇద్దరు సమస్యలు దామోదర గణపతిరావు అంటే వంట అమరేశ్వరరావు. ఇప్పుడు నా పేరు కనపడుతుంది. ఇప్పుడు ఆ పేరు కనపడి మర్చిపోతాను. సెలవు తీసుకున్నాను.
ధన్యవాదాలండి.